బెయిల్పై బయటకొచ్చిన కవిత రాజకీయంగా యాక్టివ్ అవుతారా? తనకు ఈ పరిస్థితి తెచ్చిన వారిపై దూకుడుగా వెళ్తారా? రాబోయే దసరాకి బతుకమ్మ సంబరాలు నిర్వహిస్తారా? పార్టీలో మళ్ళీ యాక్టివ్ రోల్ పోషిస్తారా? భారత జాగృతితోనే ప్రత్యేక కార్యక్రమాలు ప్లాన్ చేసుకుంటారా? ఇంతకు ఎమ్మెల్సీ కవిత ఫ్యూచర్ ప్లానేంటి? ఎలా ఉండబోతుంది ఆమె యాక్షన్ ప్లాన్?
ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్టై 5.5 నెలలు జైలు జీవితం గడిపిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బెయిల్ రావడంతో బయటకొచ్చారు. మార్చి 15న ఈడీ అధికారులు కవితని అరెస్ట్ చేసి తీహార్ జైలుకి తరలించారు. 5.5 నెలలు జైల్లో మగ్గిన కవితకు చివరికి సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. జైలు నుంచి బయటకొచ్చిన కవిత తనను ఇబ్బంది పెట్టిన వారికి వడ్డీతో సహా చెల్లిస్తామని శపథం చేశారు. మొండిదాన్ని జగమొండిని చేశారని, ప్రజాక్షేత్రంలో మరింత బలంగా పోరాడతానని చెప్పారు. దీంతో ఇప్పుడు కవిత యాక్షన్ ప్లాన్ ఏంటనే చర్చ పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతోంది. సొంత ఎజెండాతో ముందుకెళతారా లేదా పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్ అవుతారా అనేది చర్చగా మారింది. కవిత తెలంగాణ రాజకీయాల్లో ఎలాంటి పాత్ర పోషించబోతున్నారన్న దానిపై బీఆర్ఎస్ వర్గాల్లో పెద్ద చర్చే జరుగుతోంది. జైలు నుంచి బయటకొచ్చాక కవిత చేసిన కామెంట్స్ హాట్ టాపిక్గా మారాయి. తనను ఇబ్బంది పెట్టిన వారికి మిత్తితో సహా చెల్లిస్తానన్నారు కవిత. బీజేపీ టార్గెట్గానే ఆమె విమర్శలు చేశారని పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతోంది. మరోవైపు కేసీఆర్ నాయకత్వంలో రాష్ట్రంలో ప్రజా సమస్యలపై పనిచేస్తానన్నారు కవిత. ఒకవైపు జాగృతి కార్యక్రమాలు చూస్తూనే మరోవైపు పార్టీలో ఎమ్మెల్సీ కవిత యాక్టివ్గా ఉండేవారు. 2014లో నిజామాబాద్ ఎంపీగా గెలిచిన కవిత 2019 ఎన్నికల్లో ఓడిపోయారు. తర్వాత ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాల్లో బీఆర్ఎస్ అభ్యర్థుల తరపున ప్రచారం చేశారు. జైలుకు వెళ్లే ముందు భారత జాగృతి సంస్థ కమిటీలన్నింటినీ రద్దు చేస్తున్నట్లు ఎమ్మెల్సీ కవిత ప్రకటించారు. భారత జాగృతితో పాటు పార్టీ కార్యక్రమాల్లోనూ ఎమ్మెల్సీ కవిత పనిచేస్తారని గులాబీ పార్టీ శ్రేణుల్లో చర్చ నడుస్తోంది. జైలుకు వెళ్లే ముందు కవిత జాగృతి బలోపేతంపై దృష్టి పెట్టారు. కమిటీలు రద్దు చేసి కొత్త కమిటీలు వేసేందుకు కసరత్తులు చేశారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఢిల్లీలో పలు డిమాండ్లపై దీక్ష చేశారు. చట్టసభల్లో మహిళలకు రిజర్వేషన్లపై భారత జాగృతి తరపున ఫైట్ చేశారు. ఈ క్రమంలోనే అరెస్టైన కవిత 165 రోజులు జైలు జీవితం తర్వాత బెయిల్పై విడుదలయ్యారు. దీంతో కొన్నాళ్ల విరామం తర్వాత ఎమ్మెల్సీ కవిత రాజకీయంగా యాక్టివ్ అవుతారనే చర్చ గులాబీ పార్టీలో జరుగుతోంది.
ఎమ్మెల్సీ కవిత జైల్లో ఉన్న సమయంలో బీఆర్ఎస్ పార్టీ మొత్తం అండగా నిలిచింది. దీంతో పాటు పార్టీ ఇప్పుడు రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉంది. ప్రజా సమస్యలపై పోరాటాలు చేయాల్సి ఉంటుంది. ఎమ్మెల్సీ కవిత తన సొంత వేదికైన భారత జాగృతి ద్వారా కార్యక్రమాలు చేస్తూనే మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నిర్వహించే కార్యక్రమాల్లో తన వంతు పాత్ర పోషించాల్సి ఉంటుంది. ఉమ్మడి నిజామాబాద్, కరీంనగర్ జిల్లాల్లో పార్టీ బలోపేతంపై కవిత పూర్తిస్థాయిలో దృష్టి సారించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటిదాకా కవిత జాగృతి ద్వారా విస్తృతంగా కార్యక్రమాలు నిర్వహించారు. పార్టీ పరంగా ఎంపీగా, ఎమ్మెల్సీగా ఉన్న జాగృతి ద్వారానే ప్రజల్లోకి వెళ్లారు. ఢిల్లీ లిక్కర్ కేసులో 165 రోజులు జైలు జీవితం తర్వాత ఎమ్మెల్సీ కవిత జాగృతి సంస్థ యాక్టివిటీస్కే పరిమితమవుతారో, పార్టీ పరంగా మరింత యాక్టివ్ అవుతారోనని పార్టీ శ్రేణులు ఆసక్తిగా ఉన్నాయి.